ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ శ్రద్ధ పెట్టాలని రాష్ట్ర మంత్రి T G Bharath కోరారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మానసిక దివ్యాంగులకు చక్రాల కుర్చీలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి భరత్, ఎంపీ బస్తిపాటి నాగరాజు, కలెక్టర్ రంజిత్ భాషలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అందరూ ముందస్తుగా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. వ్యాధులను ముందుగానే గుర్తిస్తే చికిత్స సులువు అవుతుందన్నారు. రెడ్ క్రాస్ సొసైటీ సేవలను కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి స్కిన్ బ్యాంక్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని మంత్రి తెలిపారు. రెడ్ క్రాస్ సొసైటీకి తన వంతు సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ప్రకటించారు.
Indian Red Cross Society chairman doctor K G Govinda Reddy గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ సార్, అధ్యక్షత వహించాల్సి కోరుతున్నాం.
అనేది దేశంలో పన్నెండు మాత్రమే ఉన్నాయి, మన రాష్ట్రంలో లేదు. పదమూడో స్కిన్ బ్యాంక్ అనేది కర్నూలులో రెడ్ ఉంటుంది. మీటింగ్కి విచ్చేసిన ముఖ్య అతిథి శ్రీ
ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి కర్నూలు జిల్లా మంత్రివర్యులైనటువంటి భరతన్న గారికి, అలాగే వేదిక మీద వస్తున్నటువంటి జిల్లా కలెక్టర్.
పెద్దలు, మిత్రులు, మా ఎంపీ గారు.
ఇప్పుడు ఇరవై రెండేళ్లుగా చాలా చోట్ల Srinivasulu, K Ramesh Babu, Ramnath.
Venkatapuram camp, Venkatapuram camp వాళ్ళతో ముందుకు రండి. జన్ వెంకటేశ్వర. సో బేసిక్లీ మనం అందరము చాలా బాగున్నాము, పర్ఫెక్ట్ ఉన్నాము, he మ్యాన్లు she మ్యాన్లు అనుకుంటూ ఉంటాము. బట్ జనరల్గా బ్లడ్ టెస్ట్ చేయడము, లేకపోతే టీఎంటీ టెస్ట్లు చేయడము, ఈ ప్రివెంటివ్ టెస్ట్లు చేసుకుంటే మనం మన పరిస్థితి ఏందనేది ఆ రోజు బయటపడుతుంటుంది. అసలు చాలామంది చేయరండి. ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా అసలు ప్రివెన్షన్ చేయాలా అనే ఆలోచన కూడా ఉండదు.
సో బేసిక్లీ మనం చేస్తే మనకి ఏమనేది తెలుస్తుంది, దాన్ని ట్రీట్మెంట్ చేసుకుంటే పెద్దగా కాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది, లేకపోతే చనిపోకుండా ఉండేదానికి ఉంటుంది, లేకపోతే బెడ్ రిడన్ కాకుండా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. సో చాలామంది we take it for granted. మనకి హెల్త్ క్యాంప్స్ పెట్టినప్పుడు కానీ, లేకపోతే రెడ్ క్రాస్ లాంటి సొసైటీస్ కానీ ఇట్లాంటివి పెట్టినప్పుడు మనం ముందుకు వచ్చి ఖచ్చితంగా చేసుకుంటే బాగుంటుంది. ఓకే, అండ్ do because ఒక సిస్టమేటిక్గా ఆర్గనైజేషన్ రన్ రన్ చేస్తున్నారు. మీకు సపోర్ట్ సిస్టమ్ ఏ రకమైన సపోర్ట్ సిస్టమ్ కావాలంటే I'm there, M P గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, we will do all the best. So మీకు ఎక్కడైనా ఏమైనా ఇష్యూస్ ఉన్నా సెంట్రల్ గవర్నమెంట్లో కానీ లేకపోతే స్టేట్ గవర్నమెంట్లో కానీ ఇంకేమైనా పుష్ చేసి చేస్తే బాగుంటుంది సార్ మనకి ఇక్కడ తెస్తే అంటే చెప్పండి, we will work out, will support all the way అండి, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇట్లా ఆర్గనైజేషన్స్, రెడ్ క్రాస్ లాంటి ఆర్గనైజేషన్స్ని మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ చేసేదానికి అవకాశం ఉంటుంది. So things will improve. And ఏదైతే స్కిన్ బ్యాంక్ చెప్పారో it's a great thing, తొందరగా స్టార్ట్ చేయండి సార్. మనకు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఇక్కడ వస్తుందంటే ఒక హ్యాపీనెస్ కూడా ఉంటుంది, మనకి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి. So whatever it is, all the best చెప్తూ, కంగ్రాచులేషన్ చెప్తూ అందరికీ వరల్డ్ హెల్త్ డే.
ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కర్నూలు పట్టణంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వికలాంగులకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వికలాంగత్వం ఉన్నటువంటి వాళ్ళకు వీల్ చైర్స్ పంపిణీ చేయడం జరిగింది. అంతేకాక ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఆ డే ఎందుకు పెట్టిందంటే ప్రతి ఒక్కరి యొక్క ఆరోగ్యం, వాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి చెక్ చేసుకోవడానికి, వాళ్ళకంతా అవేర్నెస్ రావాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది. అందులో భాగంగా ఈ రెడ్ క్రాస్ సొసైటీలకు కూడా ప్రత్యేకంగా దీన్ దయాళ్ క్రియేషన్ అని చెప్పేసి ఒకటి డిడిఆర్సి అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసి ఇలా సపరేట్గా ఫండ్స్ అలొకేట్ చేసి ఈ ప్రాంతంలో ఎక్కడైతే రెడ్ క్రాస్ సొసైటీ ఉన్నాయో వాళ్ళకు వాళ్ళంతా జనాల్ని చైతన్యపరిచి వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చేటట్లా సపరేట్ ఒక స్కీమ్ కూడా పెట్టారు సపరేట్గా. అంతేకాక సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో జన ఔషధ కేంద్రాలు అని చెప్పేసి అవి కూడా ఓపెన్ చేశారు. ఇవన్నీ ఎందుకంటే ప్రతి ఒక్కటి రూరల్ ఉన్నటువంటి పబ్లిక్ కూడా చేరాలని చెప్పేసి, ఎందుకంటే దీని మీద అవగాహన ఉండాలని చెప్పేసి ఇటువంటి ఆర్గనైజేషన్తోనే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంతేకాక ఇంకా కర్నూలు విషయానికి వస్తే ఈ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ఎన్నో వేల మందికి బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కర్నూలుకి ఎంతో మంది చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదారు జిల్లాల నుంచి ఈ జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తూ ఉంటారు పేదలంతా ఇక్కడ. ఎందుకంటే ముందే మైగ్రేషన్స్ ఎక్కువ, వలసలు ఎక్కువ. ఈ ప్రాంతంలో రోగ వాళ్ళ యొక్క రోగాలను చూపించుకోవడానికి డబ్బులు లేని పరిస్థితి. అటువంటి వాళ్ళు ఈ కర్నూలుకి వస్తే ఈ బ్లడ్ విషయంలో ఎస్పెషల్ వాళ్ళకి గుర్తు వచ్చేది ఏమంటే ఈ రెడ్ క్రాస్ సొసైటీ. కాబట్టి ఎంతో మంది దీని సేవలను ఉపయోగించుకోవాలి మీరంతా. అంతేకాక ఇక రాబోయే రోజుల్లో కూడా ఒక స్కిన్ స్కిన్ సెంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఎక్కడ లేదు, అది మొట్టమొదటిసారి ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం దాన్ని.
దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా మేము ఈరోజు సాయంకాలమే దాన్ని అంతా ఒకటి డిపిఆర్ చేసుకుని రండి అని చెప్పినాము. దాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మేము రెడీగా ఉన్నాము. అంతే తలసేమియా వ్యాధి ఈ రోజు ఎక్కువ చిన్నపిల్లలకు జబ్బు ఏదంటే తలసేమియా వ్యాధి. ఆ తలసేమియా వాళ్ళకు కూడా సపరేట్గా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఈ బ్లడ్ను సప్లై చేయడానికి తీర్మానించడం జరిగింది. అంతేకాక ఎందుకంటే ఈ కర్నూలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ప్రతి ఒక్క సేవను మీరు వినియోగించుకోండి. ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పి ఈ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ప్రతి ఒక్కరూ.